హాయ్ అండి, welcome to Vamika Sarees from Tenali. ఈరోజు మనం డోలా మంగళం సిల్క్ శారీస్ చూస్తున్నామండి. కింద పైన పెద్ద బార్డర్స్ అయితే వచ్చినాయండి. కింద మంచి ఫ్లవర్ డిజైన్ తోటి జరీ బార్డర్ అయితే వచ్చింది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి. ఫ్లవర్ డిజైన్ చాలా బాగుంది. పైన చూడండి, పైన కూడా మంచి చిన్న బార్డరు జరీ బార్డర్ అయితే వచ్చిందండి. చాలా స్మూత్గాను బాందిని డిజైన్తో ఉన్నటువంటి ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చిందండి. ఇప్పుడు orange colour plus blue colour కాంబినేషన్లో మంచి ట్రెండింగ్లో ఉందండి ఈ శారీ. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది మీరు ప్రైస్ చెప్తే చాలా సర్ప్రైజ్ అవుతారు. ఓన్లీ 650 రూపీస్లో ఈ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఎన్ని శారీస్ కావాలన్నా కానీ అవైలబుల్గా ఉన్నాయి. స్టాక్ అవుట్ అయ్యేలోపే మీరు శారీని బుక్ చేసుకోండి. శారీకి ఇప్పుడు మనం పళ్ళు బ్లౌజు చూస్తున్నామండి. పళ్ళులో స్లైట్గా లైన్స్ అయితే ఎల్లో కలర్ లైన్స్ అయితే వచ్చినాయండి. పళ్ళు చాలా బాగా వచ్చింది. Plain colour violet colour blouse అయితే వచ్చిందండి. బ్లౌజ్లో కూడా మీకు బోర్డర్ అయితే వస్తుంది. ఓన్లీ 650 రూపీస్లో ఈ శారీస్ ఆఫర్లో ఉన్నాయి. 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇది సెకండ్ కలరు. నచ్చిన వాళ్ళు వెంటనే శారీని ఆర్డర్ బుక్ చేసుకోండి అండి. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. స్టాక్ అవుట్ అయ్యే లోపల శారీని బుక్ చేసుకోండి. ఓన్లీ 650 రూపీస్ అండి. శారీ కట్టుకుంటే లుక్ ఇలా ఉంటుంది. యాజ్ it ఈస్గా మీకు పట్టు శారీ కట్టుకున్నట్టే ఉంటుందండి. చాలా పెద్ద బార్డర్ తోటి చాలా బ్యూటిఫుల్గా వచ్చినాయండి డిజైన్స్. ఓన్లీ 650 రూపీస్ అండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చిన కలర్ ఏ కలర్ నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి.